Hello everyone, welcome to Sneha's world. అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అచ్చం panipuri బండి మీద దొరికే కట్లీస్ని చేశానండి ఇంట్లో. సో దానికోసం ముందుగా white channa, దీన్ని చోలే అని కూడా అంటారట. మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి మనం తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకోవాలి. సో నేను ఇక్కడ వాష్ చేసుకున్నాను. ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు మనం నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన శనగల్ని మనం ఉడికించుకోవాలి. సో నేను దాంట్లోనే మూడు బంగాళదుంపలను కూడా వేసి ఉడికించేసుకుంటున్నాను. సో ఉడికించిన శనగలని మిక్సీ పట్టేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. నేను కొద్దిగా సైడ్లో కూడా పెట్టుకున్నాను కొన్ని శనగలు. సో ఇలా నేనైతే పేస్ట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కాస్త బరకగా అయినా చేసుకోవచ్చు. అలాగే బంగాళదుంపల్ని ఇలా మా స్మాష్ చేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని మనం వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దీంట్లోనే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఫ్రెష్గా అప్పటిదప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు అండ్ చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ని వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో చూడొచ్చు, టమాటోలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము మసాలాలని ఒకదాని వెనకాల ఒకటి యాడ్ ఆన్ చేసేసుకోవాలి. సో ముందుగా కారం మన టేస్ట్కి సరిపడంత, మీరు స్పైసీగా కావాలంటే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్, అది కూడా టేస్ట్కి సరిపడంత. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. మీ దగ్గర ఒకవేళ చాట్ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తాను కాబట్టి చాస్ చాట్ మసాలా స్కిప్ చేశాను. అలాగే ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న శనగల పేస్ట్ కూడా వేసుకోవాలి. సో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మన వాటర్ క్వాంటిటీ ఎంత కావాలో మనం వేసుకోవాలి ఇప్పుడు. సో బాగా మిక్స్ చేసుకోవాలి.
సో నేను వాటర్ అయితే వేసుకొని కన్సిస్టెన్సీ చూసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. సో చూడొచ్చు, ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. బంగాళదుంపలు మరి పేస్ట్లా కాకుండా కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా ఉండేటట్టు. నేను ముందుగా చెప్పాను కదా, శనగల్ని కూడా నేను కొద్దిగా సపరేట్ పెట్టుకున్నాను, అది ఇప్పుడు యాడ్ చేసేసాను. సో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మనం క్వాంటిటీని చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నాకైతే ఈ క్వాంటిటీ సరిపోయింది ఇప్పుడు. సో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒకవేళ మీకు కారం ఉప్పు కనుక తక్కువగా అనిపిస్తే కూడా వేసుకొని మగ్గించుకోవాలి. సో చూడొచ్చు, రెడీ అయిపోయింది. దీంట్లోనే నేను కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా కట్ చేసి వేసుకుంటున్నాను. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇలా కలిపేసుకొని చాలా మంచి అరోమా వస్తుంది. నేను మీకు చూపించలేను కానీ నాకైతే భలే అరోమా వచ్చేస్తుంది. సో ఒక్క వన్ మినిట్ వరకు మనం పెట్టేసుకొని తీసేయాల్సిందే ఇంకా. ఆ తర్వాత నేను ప్లేటింగ్ చేసుకుంటున్నాను. సో ముందుగా ప్లేట్ కొద్దిగా ఆనియన్స్, ఆ తర్వాత నేను ఇంట్లోనే ఇలా క్రిస్పీ పూరీలను రెడీ చేసుకున్నాను. సో పూరి వేసుకుంటున్నాను. యాక్చువల్లీ పూరీస్ నేను మైదాతో చేశాను. మీరు కావాలంటే బయట panipuri లో దొరికే పూరీస్ సపరేట్గా దొరుకుతాయి, అవైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత పైనుంచి వేడి వేడిగా కట్లెస్ అనమాట, పొగలెళ్తున్నాయి. మళ్ళీ ఆ తర్వాత పూరి వేసుకుంటున్నాను. సో కొద్దిగా ఆనియన్స్ అండ్ అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ పైనుంచి ఇంట్లోనే రెడీ చేసిన సేవ్ అన్నమాట. నేను సేవ్ ఎలా చేయాలో ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను, మీరు కావాలంటే అది చూడొచ్చు. ఇది కూడా ఇంట్లోనే చేశాను. అంతే, ఎంతో tasty homemade cutlets ready అన్నమాట విత్ పర్ఫెక్ట్ ప్లేటింగ్. అచ్చం panipuri బండి మీద దొరికేలాగా లేదు. సో బయట వర్షం పడుతుండగా ఇంట్లోనే ఎచ్చక్క చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం subscribe to my channel. Thanks for watching.